చిన్న డిజైన్ ఇచ్చాం చూడండి.
యాహ్!
స్టోన్ వచ్చేసి బాగా హెవీగా ఉంది.
హుహు.
ఇలా పెట్టుకున్నప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఒక పీస్ అయినా చాలా చాలా బాగుంటుంది.
హ్మ్. యాహ్! దీంట్లో మ్యాంగో బొట్టు అన్నీ ఉన్నాయి మ్యామ్. <laughs> ఇది కూడా డిటాచబుల్‌గా ఇచ్చారండి. okay.
So you can use it as a separate pendant also.
Okay.
And ఇప్పుడు ఇది 5 in 1 అయిపోతుందండి.
అవును. చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా రీడిజైన్ చేశారో రాధా మేడం. మ్యాంగో పీసెస్ వేశారు. కింద మనకి pink and white colour bead లాగా. సో అన్ని మ్యాంగోసే కాకుండా మధ్యలో ఫిల్లింగ్ కోసం ఇలా ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారండి. ఇలా క్లయింట్కి ఇది అస్సలు మెల్ట్ చేయడం అనేది ఇష్టం లేదు కాబట్టి దాన్ని ఇప్పుడు బొట్టు హారం, బొట్టు మాలలు, బొట్టు నెక్లెస్లు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి అది అడిషనల్గా యాడ్ ఆన్ చేయించుకున్నారు. దీనికి ఇలాంటి క్రిస్టల్స్ మల్టీ కలర్లో యాడ్ ఆన్ చేశారు. అంటే సింపుల్గా నెక్లెస్ లాగా ఉన్న దాన్ని ఇప్పుడు ఒక మిడ్ లెంత్ హారం లాగా రీడిజైన్ చేయించుకున్నారనమాట క్లయింట్ వచ్చేసి.
దీన్ని ఒక 2 లేయర్స్ హారంలా చేసేసి దీనికి ఒక పెండెంట్ని వాళ్ళదే అనమాట సెట్టింగ్ చేసి ఇచ్చాము.
ఓకే.
సో ఇంకొక సెట్ తయారైపోయింది. ఎమరాల్డ్ నెక్లెస్కి మంచి మోటివ్స్ యాడ్ చేసేసి సెట్ ఎంత బాగుందో. ఇప్పుడు ఇట్లా సింగిల్ పీస్ వేసుకున్నా కూడా బాగా గ్రాండియర్ ఉంటుంది.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఆర్ఆర్ జ్యువెలర్స్లో రీడిజైన్ జ్యువెలరీ చేయక చాలా రోజులు అయిపోయింది మ్యామ్.
అవునండి,
మనం బిజీ అయిపోయాం. కింద ఉండే డిజైనర్ జ్యువెలరీ, మన కుందన్, నక్షి, లైట్ వెయిట్ అని.
మరి కొత్త కొత్తవి కావాలని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇంత పెద్ద షోరూంలో ఏం పెట్టారు, అందరికీ రివీల్ చేయాలంటే నువ్వే కదా మన option.
But I'm missing all redesign jewellery ma'am, even మన ఆడియన్స్ కూడా.
అవునండి,
సో కొత్త స్టోర్ ఓపెన్ అయ్యాక మంచి ఆఫర్స్ పెట్టారండి. రీడిజైన్ వాటి మీద కాకుండా రెడీమేడ్ ఐటమ్స్ ఏవైతే మీకు గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయో ఎవ్రీ 50,000 పర్చేస్ పైన 100 mg gold coin free gift కింద ఇస్తున్నారు. అలాగే డైమండ్ జ్యువెలరీ, ఇక్కడైతే ఈ సెక్షన్ అంతా మనకి డైమండ్ జ్యువెలరీ అండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగా సేల్ ఉందండి. అంటే అన్ఎక్స్పెక్టెడ్ హ్యూజ్ సేల్ అని చెప్పాలి ఆన్ డైమండ్ జ్యువెలరీ. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఎవ్రీ 50,000 పర్చేస్ పైన 200 mg gold coin free gift కింద ఇస్తున్నారు. యాక్చువల్లీ ఇది గ్రాండ్ రీలాంచ్ ఆఫర్ అనుకున్నారు, కానీ ఆఫర్ని ఎక్స్టెండ్ చేశారండి. శ్రావణ మాసం ఎండింగ్ వరకు ఈ ఆఫర్ పెట్టారు.
అవునండి, శ్రావణ మాసం లాస్ట్ డే వరకు ఉంది ఆఫరు. అందరూ వచ్చి అవైల్ చేసుకోవాలని ఆశిస్తున్నాం.
సో ఫస్ట్ మనం డైమండ్ రీడిజైన్ మొదలు పెడదామా?
షూర్ అండి.
ఎస్,
డైమండ్ నెక్లెస్ని కూడా మనం రీడిజైన్ చేస్తున్నామని చాలాసార్లు చెప్తాము. అంటే డెలివరీస్ అయిపోతూ ఉంటాయి.
అవును.
ఈరోజు లక్కీగా ఉంది, ఇది కూడా డైమండ్స్ అయితే.
Yes, okay
సో దీన్ని మనం ఇట్లా పింక్ స్టోన్స్తో ఇక్కడ చిన్న డిజైన్ ఇచ్చాం చూడండి.
okay, yeah
stone వచ్చేసి బాగా హెవీగా ఉంది. ఇలా పెట్టుకున్నప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఒక పీస్ అయినా చాలా చాలా బాగుంటుంది.
yeah
and మనకి వర్క్ హెవీగా ఉండొద్దు, అట్లా అని సింపుల్గా కూడా ఉండొద్దు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సెట్ లాగా అయిపోయింది.
yeah. So ma'am, ఈ స్టోన్స్ ఈ కలర్ అని వాళ్ళు చూస్ చేసుకున్నారా?
నేను గ్రీను, పింక్, టాంజనైట్ కలర్స్ అన్ని ఆప్షన్స్ ఇచ్చాను. కానీ ఫస్ట్ గోలోనే ఇది పింక్ ఇచ్చారు. ఎందుకంటే చాలాసార్లు గ్రీన్ సెట్స్ ఇప్పుడు రెడీగా దొరుకుతుంటాయి కదా, సో పింక్ లేదు ఇప్పుడు, అండ్ సెట్ కూడా బాగుంటుంది పింక్ అయితే అని చెప్పేసి.
అవును. ఇలా సింపుల్గా ఉండే డైమండ్ నగలు చాలా మంది దగ్గర ఉంటాయండి. అవి కానీ ఇప్పుడేమో హెవీగా పెట్టడం ట్రెండ్ కాబట్టి మీరు ఇలా తీసుకొస్తే ఎక్కువ గోల్డ్ ఏమి ఉండదు. దీనికి అడిషనల్ ఎంత పడి ఉంటుంది మ్యామ్?
8 to 10 grams అంతే.
అంతే. యా, సో మీ దగ్గర కూడా ఏదైనా ఉంటే, అంటే అనుకుంటారు కదా డైమండ్ చేస్తారో చేయరు అని, చేస్తారండి, తీసుకురండి. Next ma'am.
ఇది చూడండి, ఇది కూడా డైమండ్ నగనే, 18 క్యారెట్ది. సో ఇలా మనము నవరత్నాలు పెట్టి చేసి ఇచ్చాము. చాలా బాగా నచ్చింది వాళ్ళకి. యూఎస్ నుంచి వీడియో కాల్స్లో ఇప్పుడు అన్నీ చాలా మటుకి ఇందాక చూసినది కూడా మనం వీడియో కాల్లో చేశారు.
అవును.
వాళ్ళ హస్బెండ్ వచ్చి తీసుకెళ్లారు.
ఓకే.
చాలా నగలు ఇప్పుడు ఒక 3-4 డేస్ నుంచి అన్ని డెలివరీస్.
అవును
లాస్ట్ మంత్ అంతా బుకింగ్ అవుతుంది, ఇప్పుడేమో డెలివరీస్ అవుతున్నాయి.
అవును.
See this piece.
US వాళ్ళందరూ గెటింగ్ బ్యాక్ టు కదా.
అవునండి, see this beautiful piece.
yes, తక్కువ గోల్డ్తో అవసరం లుక్ మ్యామ్.
ఇది ఏమనుకుంటున్నారు? మ్యాంగో మొలతాడు.
అయ్యా, అవునా?
ఇది
అంటే నోటి దాకా వచ్చింది చెప్పలేదు, ఉంటుందో ఉండదో అని.
మొలతాడిని మనం 2 సెట్లలాగా డివైడ్ చేసాము.
ఓకే
ఇంకో సెట్ కూడా ఇక్కడే ఉంది. యా, సో ఇద్దరు బాబులకి డివైడ్ చేసేసి వాళ్ళ మదరు పంచారనమాట.
ఓకే
ఇప్పుడు మళ్ళీ
ఓకే. ఇదైతే షెర్వానీల మీద కూడా వేయచ్చు కదా మ్యామ్?
షెర్వానీస్ కోసమే ఇప్పుడు వాళ్ళ పంచ ఫంక్షన్, పుట్టిన బాబు టైంది.
ఓ సూపర్. సో వాళ్ళదే వాళ్ళకే. ఓకే.
ఇదొకటి పెట్టాము. ఇవి ఒక మోటివ్స్ పెట్టేసి కూరలు, ఇది గ్రీన్స్. వాళ్ళ హస్బెండ్ కోసము టాంజనైట్స్లో చేయించుకుంది మన దగ్గర.
ఓ మూడు వచ్చాయా?
అంటే అది వేరే డిజైన్లా చేసాము. తన అమ్మమ్మ టైంది చంద్రహారంలోని ఒక పీస్ని తీసుకొని వచ్చి తను చేయించుకుంది. చాలా బాగుంది. అది గరుడ పీస్ ఇంకా తయారవుతుంది. So this is also beautiful.
ఇంకా వర్క్ నడుస్తుందండి.
పంచ ఫంక్షన్ కోసమని 3 సెట్లు చేయించుకుంది వాళ్ళ ఇద్దరు బాబులకి, వాళ్ళ హస్బెండ్కి.
ఓకే. హస్బెండ్. సో
సో మూడు మూడు కలర్స్ ఉండని, ఇది ఒకటి కూరలు గ్రీన్, వాళ్ళ హస్బెండ్ కోసమేమో టాంజనైట్స్.
అదైనాక వరుసగా ఆవిడేసుకోవచ్చు.
అంటే ఇక తనే వేసుకోవచ్చు, అమ్మాయిలకి చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ మనవి.
వావ్! యెస్. మీ దగ్గర కూడా ఇలాంటి చిన్న చిన్న అవి ఉంటాయి కదా! కొంతమంది దగ్గర హారాల్లో కూడా ఉంటాయండి ఇలాంటివి. అవి తెచ్చి కూడా 2, 3 నగలుగా చేయించుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
యా, కాసులతో కూడా చేయొచ్చు ఇట్లా.
సో యెస్.
మన దగ్గర అన్ని ఇప్పుడు శ్రావణ మాసంకి కాసులు అన్నీ ఉంటాయి కదండి, చిన్నవి పెద్దవి అట్లా అన్ని కాసులు పెట్టి కూడా డిజైన్ చేస్తాము.
అవును.
చాలా చేసాము ఈ శ్రావణ మాసంకి అయితే. తీసుకొని వచ్చి ఏమంటారు ఆ మెమరీని కావాలి అంటే ముత్యాల్లో, నల్లపూసల్లో, గ్రీన్స్లో అన్నిట్లో చేసాము.
Okay. Okay ma'am. Next one. ఇది దేంతో చేశారు మ్యామ్?
ఇది వచ్చేసి నెల్లూరు నెక్లెస్ అమ్మ.
హుహు.
నెల్లూరు నెక్లెస్ని మనం పీసెస్ చేసాము. అండ్ నల్లపూసల్లో కొన్ని పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా. So ఇవి 2-3 సెట్స్, 2 సెట్స్ అనమాట.
okay.
ఇదంతా ఒక సెట్టు, ఇది ఒక పెండెంట్ సపరేట్గా, మళ్ళీ దీన్ని వేరే ఇయర్ రింగ్స్ చాలానే యూజ్ చేసాము.
ఓకే. ఓకే.
ఇది ఒక ఇయర్ రింగ్, నల్లపూసల్లో ఉండే పీసెస్ అన్నీ ఇట్లా కలిపి ఇది ఒక పెద్ద సెట్ చేసాము.
హుహు.
సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో.
ఓకే, చాలామంది అండి సింపుల్గా ఉండే నెక్లెసెస్ని ఇట్లా ఇలా పెద్దగా చేయించుకుంటున్నారు హెవీగా. ఈ పీస్ ఒక్కటి మనం యాడ్ ఆన్ చేసామా మ్యామ్?
అవునండి.
Okay, middle piece.
లేదు లేదు, అన్నీ వాళ్ళవే.
ఓకే, ఇది దేంట్లో అది మ్యామ్?
ఇది వాళ్ళవే, వేరే పెండెంట్ అన్నీ కలిపి చేసి ఇచ్చినాం అంతే.
వేరే? ఓకే,
మనం అంత డిజైనింగ్ మనం చేస్తాం.
ఓన్లీ డిజైనింగ్, ఎక్కువ గోల్డ్ వాళ్ళదేం లేదు ఇందులో.
అండ్ ఇది చూడండి, ఎమరాల్డ్ నెక్లెస్కి మంచి మోటివ్స్ యాడ్ చేసేసి సెట్ ఎంత బాగుందో. ఇప్పుడు ఇట్లా సింగిల్ పీస్ వేసుకున్నా కూడా బాగా గ్రాండియర్ ఉంటుంది. అండ్ ఒక్క పీస్తోనే మన నెక్లెస్ ఎలివేషన్ కూడా అవుతుంది.
అవును, ఇలా చూస్తే మీకు ఇంకా బాగా కనిపించింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇది సన్నగా రాళ్ళు ఉంటాయండి అలాంటి సెట్లు.
అండ్ ఎమరాల్డ్స్ పెట్టుకున్నప్పుడల్లా నల్లగా కనిపిస్తుంది అని పెట్టుకోరు చాలామంది, అలానే వదిలేస్తూ ఉంటారు.
యా, ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
ఇది చూడండి, ఒక్క సెట్ని మనం రెండు సెట్ల లాగా చేసాము. యాక్చువల్లీ ఇది 2 2 layer 3 layers హారం ఇది.
ఓకే
సో దీన్ని ఒక 2 లేయర్స్ హారం లాగా చేసేసి దీనికి ఒక పెండెంట్ని వాళ్ళదే అనమాట సెట్టింగ్ చేసి ఇచ్చాము.
ఓకే,
సో ఇంకొక సెట్ తయారైపోయింది.
సో ఓకే, సో ఇప్పుడు అనుకుంటే రాధా మేడం మూడు కూడా ఇక్కడ పెట్టేసి వదిలేసేయచ్చండి. అలా కాదు, మీరు తెచ్చిన ఒక నగని అసలు రెండు తెచ్చారంటే మినిమం 3-4 నగలు అయిపోతాయి అనమాట. కొన్ని కొన్ని పీసెస్ అన్వాంటెడ్గా పెట్టరండి, ఏదో పెట్టేయాలి కదా అని పెట్టకుండా దాంతో ఇలా ఏదైనా సింపుల్గా మీ దగ్గర ఉండే దాంతో వేసుకునేలాగానో, లేదంటే ఒక పర్ల్ హారానికి, లేదంటే ఒక బీడ్స్ మాల తీసుకుంటే దానికి సెట్ చేసుకునేటట్టు డిజైన్ చేయించేస్తారు.
ఇప్పుడు చీరలు కొన్నట్టు అందరూ నగలు కొనాలంటే ఇప్పుడు ఉండే రేట్లకు చాలా కష్టం అని చెప్పేసి చాలామంది రీడిజైనింగ్కి వస్తున్నారు. అండ్ రెడీ ఐటమ్స్ కూడా మన చాలా యాడ్ చేసాము మనం. అంటే దీంతో పాటు అవి కూడా చూద్దామని షోరూమ్ విజిట్ చేసే వాళ్ళకి రెడీ నగలతో పాటు రీడిజైనింగ్ నగలు కూడా ఏమంటారు పని అయిపోతుంది.
అవైలబుల్ ఉంది మీకు. గోల్డ్, డైమండ్స్, ఇంకా silver, silver furniture, silver articles, అన్ని రకాల ఐటమ్స్ ఒకే దగ్గర అండి. రీడిజైన్తో పాటు మీకు హెవీ కుందన్ జ్యువెలరీతో సహా అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా యాజ్ యూజువల్ మనం ఫస్ట్ పెట్టే లైట్ వెయిట్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు అంతకుముందు కొంచెం స్పేస్ కన్సిస్టెంట్ అది ఉండేది, ఇప్పుడైతే మీరు హ్యాపీగా వచ్చి షాప్ చేసుకోవచ్చు. ఒకసారి విజిట్ అయ్యి వెళ్ళండి. ఇది కూడా దేంట్లోనే మిగిలిన దాన్ని ఇలా సెట్ చేసి ఇచ్చారా మ్యామ్?
ఇది ఓల్డ్ టైం తనది నల్లపూసల్లో ఉండింది ఈ పెండెంట్. మనం ఇట్లా బీడ్స్కి సెట్ చేసినాం. ఇక్కడ ఒక చిన్న పట్టి పెట్టేసేసి ఇట్లా light colour blue beads add చేసాము. ఇది వచ్చేసి చేయి పట్టి. మన చేయి పట్టి ఎప్పుడు బోరింగ్ అట్లనే ఉంచేస్తాము. ఇక్కడ గోల్డ్ ఉంటుంది కదా, ఆ పట్టి తీసేసి మనం ఇక్కడ కింద తనకు గొట్టపుసలే కావాలని ఇంట్రెస్ట్, సో మంచి గొట్టపుసల్లాగా ఒక సెట్ అయిపోయింది తనకి.
డిజైనర్ కంటి. అవును, హాఫ్ sarees మీదకి, క్రాప్ టాప్స్ మీద కూడా చాలా యంగ్స్టర్స్ కూడా పెట్టుకోవచ్చు, కంటిలాగా, చోకర్ లాగా.
అండ్ మీరు వేసుకున్నది కూడా ఎంత బాగుంది చూడండి.
వావ్.
బొట్టు హారము ఇది రౌండ్ ఉందని చెప్పి వాళ్ళు మాకు బొట్టే కావాలి. సో కస్టమర్ రిక్వైర్మెంట్ అందరూ అన్ని బొట్టే చేస్తామని ఏం లేదు.
దీంట్లో మ్యాంగో బొట్టు అన్నీ ఉన్నాయి మ్యామ్. ఇది కూడా డిటాచబుల్గా ఇచ్చారండి. okay
So you can use it as a separate pendant also.
Okay,
And ఇప్పుడు ఇది 5 in 1 అయిపోతుందండి.
అవును.
సో 5 in 1 8 in 1 మీరే చెప్పాలి.
దీన్ని ఇట్లా ఇలాంటి పీస్ ఒకటి పెట్టుకొని ఇక్కడ మనం యూ షేప్ హారం లాగా వాడచ్చు. దీనికే ఇది పెట్టుకొని సింపుల్గా ఇలా కూడా వాడుకోవచ్చు అండి, యూ షేప్లోనే పెట్టుకోవచ్చు.
ఇవి వచ్చేసి ఇట్లా చౌకర్ లాగమ్మా, సింగిల్ సైడ్ ఒకటి.
సింపుల్ నెక్. ఓకే, ఇద్దరు వాడచ్చు అట్ ఏ టైము.
ఇద్దరు పాపలు ఉన్నారని ఇట్లా చేయించుకుంది తను.
యా, ఓ
ఇది ఒక పాప, తను ఒకటి. సో ఇది తను వేసుకుందాము బీట్స్లో అనేసి.
ఓకేనాగా నలుగురు వాడచ్చు ఇప్పుడు చక్కగా.
సో ఇట్లా ఇది తను బీట్స్లోకి సెట్టింగ్ చేసుకుంది.
ఓకే.
అండ్ ఇవేమో లాంగ్ హారం లాగా వాడుకోవచ్చు, షార్ట్ చేసుకోవచ్చు, చేయి పట్టిలా పెట్టుకోవచ్చు, వడ్డానం లాగా కూడా వేసుకోవచ్చు, అండ్ జడలా కూడా పెట్టుకోవచ్చు.
అవును, జడబిల్ల.
ఎస్,
ఎస్. <laughs> ఇప్పుడు అసలు వీటిని అన్ని హెయిర్ యాక్సెసరీస్గా భలే వాడుతున్నారు మ్యామ్, నెక్ సెట్స్ని కూడా.
అవునండి.
ఇప్పుడు రేఖా గారు పెట్టుకున్నారు చూడండి ఒక దాంట్లో. ఇప్పుడు దీన్ని కూడా సెట్ చేసుకోవచ్చు యాజ్ పర్ the requirement. మనకు టాలెంట్ ఉండాలి కానీ ఇది ఉండాలి, ఆ డ్రెస్సింగ్ సెన్స్, దానికి మ్యాచ్ జ్యువెలరీస్ కెపాసిటీ ఉంటే ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది మ్యామ్.
ఇది వచ్చేసి కస్టమర్ది పెద్ద సెట్ అండి. దీనికి నక్షి పీసెస్ ఉంది. సో ఆ నక్షి పీసెస్ మాల ఉంటే తను డివైడ్ చేసేసి ఇదేమో బీట్స్లోకి సెట్ చేసుకుంది. వాళ్ళ కజిన్ తను మన దగ్గర చేయించుకుంది. సో చాలా వెళ్తే ఆర్ఆర్ జ్యువెలర్స్కి వెళ్ళాలి అని చెప్పి వచ్చింది తను. వచ్చిన నెక్స్ట్ డే కూడా కాదు, వచ్చిన 4-5 అవర్స్లోనే వచ్చింది. జెట్ లాగా ఉందండి, కొద్దిగా ఆగిరండి అంటే లేదు మళ్ళీ డిజైన్ అయిపోతే నాకు పెళ్లి టైంకి రావాలి అని చెప్పి ఆగస్ట్ 8 పెళ్ళి ఉంది.
ఓకే,
సో అంత లోపల కావాలి అని చెప్పేసి ఇంకా 2-3 మేకింగ్ అవుతున్నాయి, చూపిస్తా. చాలా బ్యూటిఫుల్ వచ్చాయి.
Sure ma'am.
So దీనికి మనం ఎమరాల్డ్స్ ఇచ్చేసి ఒక చిన్న పెండెంట్ కావాలా, ఈ రాణిహారం లుక్ కావాలా అని చెప్పి తను చేయించుకుంది. మనం ఓన్లీ ఈ పీసెసే పెట్టాం.
కానీ కాదు మ్యామ్, వాళ్ళ దగ్గర ఉన్న పీసెస్తోనే వాళ్ళకి కావాల్సిన విధంగా సెట్ చేసి ఇవ్వడమే మీ టాలెంట్ కదా ఇంకా. సో నిజంగానే రాణిహారం లాగే వచ్చింది షేప్, ఆల్మోస్ట్ బాగుంది బ్యూటిఫుల్గా.
అవునండి.
ఓకే, నెక్స్ట్ వన్ అండి.
ఇది అందరి ఫేవరెట్ రూబీ నెక్లెస్. మనం రూబీ నెక్లెస్ని ఏం చేసామో చెప్పండి.
రివర్స్ చేసి.
ఎస్, <laughs> మ్యాంగోస్ కూడా ఇచ్చాము.
<laughs> ఓకే.
సో ఇది కొంచెం హెవీగా కావాలనుకున్నారు వాళ్ళు. ఇక్కడ ముత్యాలు పెడదామంటే ఈ డిజైన్కి ముత్యాలు కంటే మొత్తం వైట్ స్టోన్సే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా చూపిస్తే తనకి నచ్చింది. సో మనం ఇక్కడ మ్యాంగోకి రూబీ ఇచ్చేసాము.
ఓకే,
ఎంత బాగుంది చూడండి, సింగిల్ పీస్.
చాలా క్యూట్ ఉంది మ్యామ్, మంచి డిజైనర్ పీస్ లాగా అయింది.
యా,
ఇంకొక తరం ఈజీగా వాడుకోవచ్చు. సో సెట్ ఇలా వచ్చేస్తుందండి. ఇలాంటి రాళ్ళ నెక్లెస్లు అయితే గ్రీన్లో, పింక్లో, వైట్లో ఎక్కువ వస్తాయి కదా మన దగ్గరికి.
అందరి దగ్గర ఉండేటివే కదండి.
ఎక్కువగా గుత్తపూసలు చేయించుకుంటారు, బొట్లు చేయించుకుంటారు. ఈ మధ్య మ్యాంగోలు కూడా ఎక్కువ అవుతున్నాయి వీటితోటి.
20-30 గ్రామ్స్లో అప్పట్లో నగలంటే ఇవే వచ్చాయి.
అవును,
ఇప్పుడంటే 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ అని నగలు వచ్చేవి, కానీ ముందైతే 20-30 గ్రామ్స్ అట్లా నగలు.
హెవీగా. అవును. సో ఇది కూడా వన్ ఆఫ్ the క్లయింట్ది uncut necklace అండి. సింపుల్గా ఈ అన్కట్లు అయితే అసలు ఇంకా రాను రాను అసలు కనిపించకుండా పోతాయండి. సో దీనికి చూడండి ఎంత బ్యూటిఫుల్గా రీడిజైన్ చేశారో రాధా మేడం. మ్యాంగో పీసెస్ వేశారు, కింద మనకి pink and white colour bead లాగా. సో అన్ని మ్యాంగోసే కాకుండా మధ్యలో ఫిల్లింగ్ కోసం ఇలా ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారండి. ఓవరాల్గా కొంచెం హెవీగా సెట్ చేసి చేశారు. దీనికి కూడా సింపుల్గా ఇక్కడ ఏదైతే మనకి బీడ్స్ హ్యాంగ్ చేశారో స్టడ్ కూడా అలా ఇచ్చేసారండి. చాలా తక్కువ గోల్డే అడిషనల్గా అయి ఉంటుంది. సో డిజైనింగ్ పార్ట్ చాలా బాగా వచ్చింది దానికి. ఇది కూడా అంతే అండి, సింపుల్గా కనిపించవు అనుకున్నవి ఇలాంటి నెక్లెస్లన్నీ అప్పట్లో ఎంగేజ్మెంట్కి వాటికి తీసుకుంటాం కదా, ఆ మెమరీస్ కోసం మనం మెల్ట్ చేయలేము. కాకపోతే ఇప్పుడు పెట్టుకుంటే కొంచెం ఓల్డ్ మోడల్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనే కాన్సెప్ట్. ఇప్పుడు చూడండి ఒక 6-7 గ్రాముల ఎక్కువ మొత్తం సెట్ అయిపోయింది. సో మీరు తీసుకురావాలి అనుకున్నప్పుడు ఒకవేళ దూరాభారంలో ఉండే వాళ్ళు ఏంటంటే ఫొటోస్ పెట్టండి, నగల యొక్క ఫొటోస్ పెడితే ఇంత అప్రాక్సిమేట్ గ్రామ్స్ పడుతుంది, ఇది ఇది చేయొచ్చు అని మీకు ఒక కొంచెం డీటెయిల్స్ ఇస్తారు. అది నచ్చితే మీరు ఇక్కడికి విజిట్ అవ్వచ్చండి. సో ఇది కూడా అంతేనండి, అప్పట్లో ఒక డిజైనర్ పీస్ అనమాట. కానీ మోడల్ చూడండి, అదంతా కొంచెం బ్లాక్గా అయిపోయి మనకి అంటే పెట్టుకుంటే కూడా పెద్ద కనిపించదు అనుకొని ఆ క్లయింట్ మనకి ఆర్ఆర్ జ్యువెలర్స్లో వీడియోస్ చూసి ఇలా తీసుకొచ్చారండి. ఇలా ఒక 5 పీసెస్ పెట్టారు ఈచ్ సైడ్ మనకి బొట్టులు. ఇలా కొంచెం హెవీగా బిగ్గా అయిపోయిందండి. ఈ కమ్మలకు కూడా ఇలా క్లయింట్కి ఇది అస్సలు మెల్ట్ చేయడం అనేది ఇష్టం లేదు కాబట్టి దాన్ని ఇప్పుడు బొట్టు హారం, బొట్టు మాలలు, బొట్టు నెక్లెస్లు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి అది అడిషనల్గా యాడ్ ఆన్ చేయించుకున్నారు. మ్యామ్ దీనికి ఎన్ని గ్రామ్స్ అడిషనల్గా పట్టుండొచ్చు మ్యామ్? 10 బొట్టులు 12 బొట్టు పెట్టాం మనము. 25 to 30 grams అడిషనల్గా యూస్ చేసి ఇది రీడిజైన్ చేయించుకున్నారండి. అండ్ ఇప్పుడు ఇదనమాట, చాలామంది యూఎస్ క్లయింట్స్ అప్పుడు వచ్చి ఇచ్చారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు డిస్పాచెస్ అవుతున్నాయండి. సో గ్రీను, పింక్, వైట్ మూడు కలిసిపోయాయి. ఏ ఏ రకం కలర్స్ మీదకైనా ఇటే నప్పేస్తాయి. సో చాలా క్యూట్గా వచ్చింది కదా. ఇక్కడ క్లయింట్ టేస్ట్ని బట్టి ఇక్కడ స్క్వేర్ పీస్ పెట్టాలా, సర్కిల్గా ఉండాలా, రెక్టాంగిల్గా డైమండ్ షేప్లో ఉండే పీసెస్ పెట్టాలా అనేది మిమ్మల్ని చూసినప్పుడు మీరు చెప్పిన ఈవెంట్ని బట్టి కూడా మేడం మీకు సజెస్ట్ చేస్తారండి. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా టర్న్ అయింది, చాలా మినిమం గోల్డ్ తోటే. ఇది ఒక పీస్ అండి, కుందన్స్ తోటి ఇలా జస్ట్ కుందన్ మోటివ్స్ యాడ్ చేశారు ఈ చైన్కి. అండ్ ఈ పెండెంట్ ఇచ్చేసారనమాట. ఇది డిటాచబుల్, మనం ఏదైనా బీడ్స్ తోటి కంటీస్ కూడా ఉంటాయి కదా, జస్ట్ మనకి ఇలా నెక్ దాకా ఉండే కంటీస్ ఉంటాయి ఇటాలియన్ మోడల్స్లో, కానీ అలాంటి వాటికి కూడా ఇది పెట్టేసుకోవచ్చండి. ఈ పెండెంట్ మనం జడబిళ్ళలాగా వాడుకోవచ్చు, మంచి హెయిర్ యాక్సెసరీ అయిపోతుంది. ఇలా 2 in 1గా ఇలా కూడా సెట్ చేసేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఇదిగోండి ఈ ఒక 6 పీసెస్ యాడ్ చేశారు ఇవి lotus kundan pieces and pendant అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇలాగా కలర్ఫుల్గా ఉండింది, అంటే కొంచెం సింపుల్గా అలా ఉండింది. ఈ బీడ్స్ అన్నీ కూడా హ్యాంగ్ చేశారండి. ఇప్పుడు ఈ మిడిల్లో కూడా ఇవన్నీ యాడ్ చేసి దీనికి ఇలాంటి క్రిస్టల్స్ మల్టీ కలర్లో యాడ్ ఆన్ చేశారు. అంటే సింపుల్గా నెక్లెస్ లాగా ఉండిన దాన్ని ఇప్పుడు ఒక మిడ్ లెంత్ హారం లాగా రీడిజైన్ చేయించుకున్నారనమాట క్లయింట్ వచ్చేసి. ఇది ఇంకా మీరు ఇంకా కలర్ఫుల్గా బిగ్గా కావాలి అనుకుంటే గ్రీన్స్, పింక్స్ ఏదైనా బ్యాడ్ బీడ్స్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. But as per the client taste ఈ విధంగా ఈ మల్టీ కలర్ దీంతో విత్ ఫ్రేమ్తో సెట్ చేశారు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇలా క్యూట్గా వచ్చాయండి. చూడండి, ఈ సింపుల్ యాడాన్స్ ఏవైతే ఇక్కడ యాడ్ చేశారో దానివల్ల ఈ టోటల్ నెక్ సెట్కి ఒక మంచి బ్లింగ్ వచ్చింది కదా.
సో ఇవే కాదండి, మనకి ఇలా బ్యాంగిల్స్ అయితే ఎవ్రీ వీక్ చాలా వస్తుంటాయి. కిడ్స్ బ్యాంగిల్స్ నుంచి పెద్దవాళ్ళ బ్యాంగిల్స్ వరకు సైజ్ అడ్జస్ట్మెంట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో కానీ, సన్నగా ఉన్నాయి కనిపించట్లేదు అన్నప్పుడు ఇలాగా ఆ రెండు బ్యాంగిల్స్కి పర్ల్ విత్ ఫ్రేమ్తో యాడ్ చేసి ఇక్కడ ఒక చిన్న మోటిఫ్ ఇచ్చి స్క్రూ ఇచ్చేశారు. ఇప్పుడు ఎంత పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఈజీగా పెట్టుకోవడానికి కుదురుతుంది. ఈ విధంగా చాలా రకాల కలెక్షన్స్ని మీరు రీడిజైన్ చేయించుకోవచ్చు అండి. ప్రజెంట్ అయితే మనకి చాలా రకాల diamond jewellery and gold jewellery, kundan jewellery, light weight collections అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. Please do visit.